కౌగులించుటకు, కౌగులించుట మానుటకు,
వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు,
చింపుటకు, కుట్టుటకు, మౌనముగా నుండుటకు, మాటలాడుటకు,
ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధాన పడుటకు.
కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమి?
నరులు అభ్యాసం పొందవలనని దేవుడు వారికి పెట్టియున్న కష్టానుభవమును నేను చూచితిని.
దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
కావున సంతోషముగా నుండుట కంటెను, తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకొంటిని.
మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని.
దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటిని. దాని ఏదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుష్యుడు దేవుడిట్టి నియమములు చేసి ఉన్నాడు.
ముందు జరిగినదే ఇప్పుడును జరుగును, జరగబోవునది పూర్వమందు జరిగినదే. జరిగిపోయిన దాన్ని దేవుడు మరలా రప్పించును.
మరియు లోకమునందు విమర్శ స్థానమున దుర్మార్గత జరుగుటయు, న్యాయముండవలసిన స్థానమున దుర్మార్గత జరుగుటయు నాకు కనబడెను.
ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయమున్నదనియు, నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చుననియు నా హృదయములో నేను అనుకొంటిని.
కాగా తాము మృగముల వంటి వారని నరులు తెలుసుకొనున్నట్లును, దేవుడు వారిని విమర్శించున్నట్లును ఇలాగు జరుగుచున్నదని అనుకొంటిని.
నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును. వారికిని వాటికిని కలుగు గతి ఒకటే. నరులు చచ్చునట్లు మృగములను చచ్చును. సకల జీవులకు ఒకటే ప్రాణము. మృగముల కంటే నరులకేమీ ఎక్కువ లేదు. సమస్తమును వ్యర్థము.
సమస్తము ఒక స్థలమునకే పోవలెను. సమస్తము మట్టిలో నుండి పుట్టెను, సమస్తము మట్టికే తిరిగి పోవును.
నరుల ఆత్మ పరమునకెక్కిపోవునో లేదో, మృగముల ప్రాణం భూమికి దిగిపోవునో లేదో ఎవరికి తెలియను?
కాగా తమకు తరువాత జరుగుచున్నది చూచుటకై నరుని తిరిగి లేపుకొని పోవాడెవడును లేకపోవుట నేను చూడగా, వారు తమ క్రియలయందు సంతోషించుట కంటే వారికి మరి ఏ మేలును లేదను సంగతి నేను తెలుసుకొంటిని. ఇదే వారి భాగము.
ఇదే వారి భాగము.
స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా మంచిది. మరి స్టీఫెన్కి ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా కూడొచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొంచెం ముందు జరగండి అమ్మా, ముందుకు జరగండి అందరూ కూడా. మరి వెనుకోళ్ళు కూడా ఇబ్బంది పెట్టకుండా ముందుకు జరగండి. దేవుని క్రమముగా ముందు కొనసాగుదాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మరి ఈ యొక్క ప్రసంగి గ్రంథాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాము. దేవుడు మనందరితో మాట్లాడిన గాక, తన జ్ఞానముతో నింపునుగాక, తన ఆత్మతో నింపునుగాక. ఆమేన్. హల్లెలూయా. జ్ఞానము లేక ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు, ఎంతోమంది పాడైపోతూ ఉన్నారు. జ్ఞానము లేక ఎన్నో కుటుంబాలు పాడైపోతున్నాయి. కాబట్టి లోక జ్ఞానము కాకుండా, మనుషుల జ్ఞానము కాకుండా, దెయ్యముల జ్ఞానము కాకుండా, పైనుండే వచ్చే జ్ఞానము ప్రభుండ్రముగా మనము పొందుకుందుముగాక. దేవుని జ్ఞానముతో మనము నింపబడుదుముగాక. ఆమేన్. హల్లెలూయా. ఒక అర్ధగంట సేపు మనం ధ్యానం చేసుకుందాం. అర్ధగంట సేపు ఇక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన మధ్యలో సుందరరాణి వారు ఉన్నారు. వారు కొద్ది నిమిషాలు ఈ యొక్క అధ్యాయాన్ని మనకి వినిపింపజేస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను నేను. క్లుప్తంగా మనం నేర్చుకుందాం. Praise the Lord. Hallelujah.
Praise the Lord. Hallelujah. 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 ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటూ నిత్యం స్తుతించబడుతున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.